హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sandrana Telugu ammai. చిన్న vlog అనమాట ఇది Vizagలో. సో మా అత్తయ్య వాళ్ళ ఊరు అనమాట. ఇక్కడ చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి ఇది మా హస్బెండ్ వాళ్ళ తాతగారు ఇక్కడ ఈ టెంపుల్ కోసం స్థలం ఇచ్చారంట అండి. సో అక్కడ ఇంకా టెంపుల్ అనేది కొంచెం ఆ ముందు చిన్న టెంపుల్స్ అనమాట, కొంచెం వెనక్కి జరిపి కడుతున్నారు. సో చిన్న vlog అలాగా కొంచెం తీసాను అనమాట. సో టెంపుల్ అయితే చాలా పెద్దగా కడుతున్నారు, చాలా బాగుంది కూడా. సో మా హస్బెండ్ అక్కడ ఎలా పనులు అవుతున్నాయని కూడా కొంచెం కనుక్కుంటున్నారు అనమాట. మేము వచ్చిన వెంటనే వైజాగ్ వచ్చిన వెంటనే అక్కడికే వెళ్ళాము అలా చూడటానికి అని చెప్పేసి. దుర్గామాత కుంచుమాంబ ఆలయాలు అనమాట. మేము ఎప్పుడు వచ్చినా సరే ఆ టెంపుల్స్ మేము దర్శనం చేసుకుంటాము. సో టెంపుల్ అయితే చాలా బాగా డిజైన్ చేస్తున్నారు, చాలా పెద్దదిగా చేస్తున్నారు అనమాట. కొంచెం మీకు చూపిద్దామని చెప్పేసి ఇలా కవర్ చేశాను. సో ఆ లోపల ఆ అమ్మవారి చూపించడానికి నాకు ఎందుకో వద్దనిపించింది అనమాట. టెంపుల్ మొత్తం క్లియర్, గుడి క్లియర్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒక వీడియో చేసి పెడతానండి. సో నెక్స్ట్ డే వచ్చేసి మేము అలా బయటకు వెళ్ళాము. కొంచెం మార్నింగే కొంచెం వాకింగ్ అన్నట్టు వెళ్ళినప్పుడు ఆ పక్కన టెంపుల్స్ కవర్ చేశాను అనమాట. నాకు టెంపుల్స్ తిరగడం అంటే చాలా ఇష్టం. అయ్యప్ప స్వామి ఆలయం అనమాట. ఇక్కడ చుట్టూ కొండలు అండి, చాలా బాగుంటుంది ఇక్కడ. సో పక్కనే ఇక్కడ త్రిశక్తి ఆలయం అవన్నీ ఉంటాయి అనమాట. లైన్గా హనుమాన్ దేవాలయం అన్నీ ఉంటాయి, సాయిబాబా దేవాలయం అన్నీ ఉంటాయి అనమాట. సో మార్నింగ్ అలాగా కొంచెం గ్రౌండ్కి అని చెప్పేసి వెళ్ళాము. ఇది హనుమాన్ దేవాలయం అండి. నేను మ్యారేజ్కి ముందు ఎప్పుడు ప్రతి వారం అక్కడ దర్శనం చేసుకుంటూ ఉండేదాన్ని. నాకు చాలా ఇష్టం హనుమాన్ టెంపుల్కి వెళ్ళటం అనేది. సో ఇక్కడ చాలా బాగుంటుంది కూడా. ఇక్కడ మా హస్బెండ్ నేను వెళ్ళి అన్నీ కవర్ చేసుకున్నాం అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. సో వైజాగ్ వచ్చే సెకండ్ vlog అనమాట ఇది. సో చాలా బాగుంటుంది, చుట్టూ కొండలు చెట్ల మధ్యలో ఉంటుంది అనమాట. ఇక్కడ స్టీల్ ప్లాంట్ దగ్గరలో అనమాట, స్టీల్ ప్లాంట్ సెక్టర్స్లో ఉండే అనమాట టెంపుల్స్ అన్నీ ఉంటాయి. బాగుంటుంది అనమాట. ఇక్కడ చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. గ్రీనరీ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇంకా మేము గ్రౌండ్ ముగించుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో కొంచెం vlog అలా కొంచెం చేద్దామని చెప్పేసి తీసాం. చాలా బాగుంది మార్నింగ్ వెదర్ అని, చాలా కూల్గా ప్లెజెంట్గా ఉందన్నమాట. So thanks for watching and please subscribe and share చేయండి. ఇలాంటి వ్లాగ్స్ చాలా వస్తాయి.